ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలకు కవిత మనఃపూర్వక నమస్సుమాంజలి. శ్రీకంఠస్ఫూర్తి గారి మరొక మంచి కథను వినిపించడానికి మీ ముందుకు వచ్చేసానండి. కథ పేరు మరదలా మరదలా మాణిక్యమా. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో మూడు నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ప్రచురింపబడింది. కథను మొదలు పెట్టేస్తున్నానండి. శ్రోతలందరూ కథను ఆస్వాదించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మరదలా మరదలా మాణిక్యమా. రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. రైలు వేగంగా పరిగెడుతోంది. కిటికీ పక్క సీటులో కూర్చున్నాడు భాస్కరం. అతని మనసు అస్థిమితంగా ఉంది, ఆందోళనగా ఉంది. టికెట్ కలెక్టర్కు పది రూపాయలు కానుకగా సమర్పించుకుంటే కాని ఈ సీటు దొరకలేదు. లేకపోతే ఎంతసేపని అలా నిలబడి ప్రయాణం చేయగలడు? ఎక్కిన జనరల్ కంపార్ట్మెంట్లో ఎంత రద్దీ! జనం ఒకరి భుజాల మీద ఒకళ్ళు, ఒకరి మోకాళ్ల మధ్య ఒకళ్ళు, ప్రాణం పోయినా సరే ప్రయాణమే ముఖ్యమన్నట్లు కూరుకుపోయున్నారు. ఊహించని ప్రయాణం. ఆదరా బాదరాగా ఆఫీసర్ని బతిమలాడి ఒక్కరోజు సెలవు పెట్టి ఉన్న పళంగా బయలుదేరవలసి వచ్చింది. ఇంట్లో భార్యకు కూడా వివరాలు ఏమీ చెప్పలేదు. ఊరికి వెళ్తున్నానని ఒక్క మాట చెప్పి వీధిలోకి వచ్చేశాడు. నాన్నగారు, నన్ను సర్కస్కు తీసుకెళ్లరు అని వెంటపడ్డ నానీగాణ్ణి కసిరి కొట్టి లోపలికి పొమ్మన్నాడు. రోడ్డు మీదకొచ్చి రిక్షా ఎక్కడం, రైల్వే స్టేషన్ చేరుకోవడం, అదృష్టవశాత్తు ఎక్కవలసిన రైలు ఎదురుగా ప్లాట్ఫారం మీద కనిపించడంతో ప్రాణం లేచొచ్చినట్లయింది. కంగారుగా టికెట్టు తీసుకుని తీరా అది ఎక్కడ బయలుదేరిపోతుందోనన్న బెంగతో నాలుగైదు అంగల్లో పట్టాల మీదుగా పరిగెట్టి ఆయాసంతో ఎలాగైతేనేం రైలు అందుకోగలిగాడు. ఏమండి, మీ దగ్గర అగ్గిపెట్టి ఉందా? పిలుపు వినబడ్డ వైపు భాస్కరం ఉలిక్కిపడి చూశాడు. పక్క సీట్లో కూర్చున్న పాతికేళ్ల యువకుడు తన కళ్లల్లోకి అభ్యర్థనగా చూస్తున్నాడు. భాస్కరం నిర్లిప్తంగా జేబులోంచి అగ్గిపెట్టె తీసి ఆ యువకుడి చేతిలో పెట్టాడు. జేబులోంచి అగ్గిపెట్టెతో పాటు చెల్లెలు సునీత రాసిన ఉత్తరం కూడా బయటకొచ్చి కింద పడింది. భాస్కరం ఆత్రంగా ఆ ఉత్తరాన్ని అందుకున్నాడు. దాదాపు దానివైపు భయం భయంగా చూశాడు. అప్పటికే ఐదారు సార్లు ఆ ఉత్తరం చదివినప్పటికీ మనసులో ఆదుర్దాన్ని అణిచిపెట్టుకుంటూ మరోసారి చదవడం మొదలుపెట్టాడు.
ప్రియమైన అన్నయ్యకు నమస్కరించి వ్రాయినది. ఈ ఉత్తరం నీకు అందేటప్పటికి నా పరిస్థితి ఎలా ఉంటుందో నేనే ఊహించుకోలేకపోతున్నాను. అతిపెద్ద ప్రయత్నం చేసి ఒక కుర్రాడి ద్వారా రహస్యంగా ఈ ఉత్తరం పోస్టు చేస్తున్నాను. అత్తగారు, నా భర్త నన్ను బతకనిచ్చేటట్లు లేరు. నాలుగైదు నెలలుగా వాళ్ళు పెడుతున్న నానా హింసలు ఎలాగో భరించాను. చివరికిప్పుడు దిక్కులేని పక్షిలా చిక్కుకుపోయి నా ప్రాణానికే ముప్పు కలుగుతుందేమోనన్న భయంతో నీకు తెలియపరుస్తున్నాను. అమ్మా నాన్న మరీ కంగారు పడతారని వాళ్లకు ఉత్తరం రాయలేదు. వెంటనే వచ్చి రక్షిస్తావనే ఆశతో వేయి కళ్లతో ఎదురుచూస్తున్న అభాగ్యురాలు నీ చెల్లెలు సునీత. భాస్కరం ఉత్తరం మడిచి జేబులో పెట్టుకున్నాడు. చెల్లెలు రూపం దీనంగా కళ్లల్లో కనిపించేసరికి అతనికి ఒళ్ళంతా నీరు కారిపోయినట్లయింది. సునీతది అసలే సున్నితమైన మనసు. దాన్ని వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారో ఏమిటో. అయినా సునీతని భర్త ఎంతో అపురూపంగా చూసుకోవాల్సింది పోయి అంతగా బాధ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? పెళ్ళై సంవత్సరం దాటిందేమో. బ్యాంకులో ఉద్యోగం అతనికి. చాలా సంస్కారవంతుడిలానే కనిపించాడు. అత్తగారు కూడా చాలా అమాయకురాలిగానే తోచింది. మరి ఎందుకిలా జరిగింది? పెళ్లిలో లాంఛనాలు ఏవీ తక్కువ చేయలేదు. కట్నం కూడా వాళ్ళు కోరినట్టే ఇవ్వడం జరిగింది. అయితే అలకపాన్పు మీద స్కూటర్ అడిగితే అమ్మా నాన్న సరేనని దాన్ని కొని ఇవ్వడంలో కొంత ఆలస్యం చేశారు. తర్వాత ఏదో పండగ సందర్భంలో ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి సునీత, ఒరే అన్నయ్య, మీ బావగారికి ఇల్లు ఏదో తక్కువ ధరకి అమ్మకానికొచ్చిందట, నువ్వేమన్నా డబ్బు సర్దగలవా అంటూ అడిగింది. భలే దానివే నువ్వు, అడక్కడక్క నన్నే అడిగావు అంటూ నవ్వేసి ఊరుకున్నాడు తను. ఆ తరువాత సునీత ఇంట్లో అమ్మా నాన్నను కూడా అడిగినట్లు విన్నా తను పట్టించుకోలేదు. బహుశా ఆ డబ్బు గురించే వాళ్ళు సునీతని హింసిస్తున్నారేమో. లేకపోతే బావగారు ఏదైనా గ్రంథం నడుపుతూ ఎక్కువ కట్నం వస్తుందని వేరే పెళ్లికి సమాయత్తమవుతున్నారా? భాస్కరం ఆలోచించే కొద్దీ ఊహలు మరీ భయంకర రూపం దాలుస్తున్నాయి. ఏదో స్టేషన్లో రైలాగింది. కాఫీ, టీ కుర్రాళ్ల కేకలతో గోలగా ఉంది. ఒక కుర్రాణ్ణి పిలిచి రూపాయిచ్చి కాఫీ పుచ్చుకున్నాడు భాస్కరం. అది తాగబోయి అచ్చం ఆముదంలా అనిపించి చిచి అని తిట్టుకుంటూ బయట పారబోసి గ్లాసు తిరిగి ఇచ్చేశాడు.
సిగరెట్ వెలిగించి తృప్తిగా రెండు దమ్ములు పీల్చి కళ్ళు మూసుకున్నాడు. రైలు బయలుదేరింది. ఎంత సరిపెట్టుకుందామన్నా అతనికి చెల్లెలు గురించిన ఆలోచనలతో మనసు అతలాకుతలమైపోతోంది. ఏమో, తెల్లవారి లేస్తే ఎన్ని దారుణాలు కళ్ళబడటం లేదు. రోజూ పత్రికల్లో ఎన్ని అఘాయిత్యాలు చదవటం లేదు. ఆడకూతుళ్ల హత్యలు, ఆత్మహత్యలు, సజీవ దహనాలు. ఒకవేళ తను వెళ్ళేటప్పటికే సునీతకేమైనా జరగకూడనిది జరిగితేనో? అలా జరగకూడదు, జరగడానికి వీల్లేదు. భాస్కరం భయవిహ్వలంగా తల పట్టుకున్నాడు. ఎటువంటి పరిస్థితిలోనైనా సునీతని వెంటబెట్టుకుని వచ్చేయాలి. అక్కడ ఒక్క క్షణం కూడా ఉంచకూడదు. కాదంటే వాళ్లకు తగిన విధంగా బుద్ధి చెప్పాలి. భాస్కరం ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉండగానే దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. గబగబా చేతి బ్యాగు తీసుకుని స్టేషన్ బయటకొచ్చాడు. ఏయ్ రిక్షా, సీతంపేట వస్తావా? ఆ వస్తానయ్యా, ఐదు రూపాయలు వద్దండి. ఐదు రూపాయలా? సరేరా, త్వరగా పోనీ. మరొకప్పుడైతే గీచి గీచి బేరమాడేవాడేమో గాని అవసరాన్ని తలుచుకుంటూ హడావిడిగా రిక్షా ఎక్కి కూర్చున్నాడు భాస్కరం. రిక్షా జనాన్ని తప్పించుకుని ముందుకు పరుగుపెట్టింది. సమయం మధ్యాహ్నం ఒంటి గంట కావస్తోంది. ఎండ పెళ్ళున కాస్తోంది. జనం పలచబడి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. రిక్షా సీతంపేటలోకి ప్రవేశించి రెండు మలుపులు తిరిగి సునీత వాళ్ళ వీధిలోకి రాగానే భాస్కరం గుండె నిండా భయం పేరుకోసాగింది. కంగారు పడుతూ వీధి చివరి వరకు దృష్టిని సారించాడు. సునీత వాళ్ళ ఇంటి ముందు హడావిడి ఏమీ లేదు. జనం ఎవ్వరూ ఉన్నట్టుగా కనిపించలేదు. ఏమీ జరగనందుకు భాస్కరం తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంటి ముందు రిక్షా ఆపమని వాడికి డబ్బులిచ్చి ఆంతర్యంలోని అలజడిని అణుచుకుంటూ గేటు తీసుకుని లోపలికి నడిచాడు. తలుపులు కిటికీలు అన్నీ మూసి ఉన్నాయి. ఏం చేస్తున్నారో లోపల? సునీతని గదిలో నిర్బంధించి బాధపెడుతున్నారా? భాస్కరం కాలింగ్ బెల్ నొక్కాడు. కొద్ది క్షణాల్లోనే ఎవరో వస్తున్నట్లనిపించింది. తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా చెల్లెలు సునీత. Thank God, తన చెల్లెలు క్షేమంగానే ఉంది. అదేమిటి, ముఖం కొద్దిగా వాచినట్టుగా ఉంది. బాగా ఏడ్చిందా? మనిషి కూడా చిక్కినట్టుగా కనిపిస్తోంది.
అన్నయ్య, ఏమిటి హఠాత్తుగా ఊడిపడ్డావు? రారా, అక్కడే నిలబడిపోయావేం? సునీత పిలుపుతో భాస్కరం తెప్పరిల్లి లోపలికి అడుగుపెట్టాడు. మంచినీళ్లు తెస్తానుండు. సునీత లోపలికి వెళ్ళింది. సునీత ఇలా మాట్లాడుతుందేమిటి? ఇంకా భయపడుతోందా? భాస్కరం ఆ గదిని పరిశీలనగా చూస్తూ కుర్చీలో కూర్చున్నాడు. బాబూ, ఇదేనా రావడం? ఎప్పుడు బయలుదేరావు? సునీత అత్తగారు లోపల నుంచి వస్తూ కుశల ప్రశ్నలు వేసింది. ఆహా, ఏమి ఆప్యాయత, ఎంత నటన కనబరుస్తోందీవిడ! సునీత ఇందుకేనా భయపడింది? ఎక్కడ మేమిద్దరం కలిసి మాట్లాడుకుంటామోనని సునీతను నీడలా వెంటాడుతూ వచ్చేసింది. ఇదే రావడం అత్తయ్య గారు, కులాసాగా ఉన్నారా? భాస్కరానికి ఈ వాతావరణం నమ్మబుద్ధి కావటం లేదు. మనసులో అనుమానం పెనుభూతంలాగే ఉంది. జేబులో ఉత్తరాన్ని తీసి మరోసారి జాగ్రత్తగా పరిశీలించాడు. సందేహం లేదు, అది సునీత వాళ్ల ఊరి నుంచి పోస్టు చేయబడిందే. నా కులాసాకేంలే బాబు, రోజులు లెక్క పెట్టుకుంటున్న దాన్ని. కాళ్ళు కడుక్కో, భోజనం చేద్దుగాని. ఎంత నంగనాచి కబుర్లు చెబుతుందివిడ. ఒకవైపు కోడల్ని నంజుకు తింటూ మరొక వైపు వైరాగ్యం వల్లిస్తోంది. మంచినీళ్లు పుచ్చుకో అన్నయ్య, అన్నం కూడా వడ్డించేస్తాను. వచ్చినట్లే వచ్చి సునీత లోపలికి వెళ్ళిపోయింది. భోజనం ట్రైన్లో చేశాను అత్తయ్య గారు, ఏమీ అనుకోవద్దు. మీరు అనుమతిస్తే సునీతని ఒకసారి మా ఇంటికి తీసుకెళ్దామని వచ్చాను. భాస్కరానికి కడుపులో ఆకలి కరకరమంటున్నా వచ్చిన పనిని సానుకూలపరుచుకోవడంలో చాలా పట్టుదలగా ఉన్నాడు. అదేమిటి బాబు, మా ఇంటికి వస్తూ ట్రైన్లో భోజనం చేయడమేమిటి? చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నావే. సరే, నీ ఇష్టం, బలవంతం చేస్తే మాత్రం తింటావా ఏమిటి? సునీత ఇప్పుడు మీ ఇంటికి ఎందుకయ్యా? వచ్చే వారం నుంచి కార్తీక మాసం నోములు కూడాను, ఎలా పంపిస్తామనుకున్నావు? సునీత అత్తగారు దవడలు సాగ తీసుకుంటూ చాప మీద చతికిల పడింది. అలా కాదండి, మీరు తప్పక పంపించాలి. నోములకి మళ్ళీ తీసుకొచ్చి అప్పగించేస్తాను. ముఖ్యంగా వాళ్ళ వదిన సునీతను చూడాలని చాలా బెంగ పెట్టుకుంది. భాస్కరం ఏదో అణిచిపెట్టుకుంటున్నట్టుగా ఎరువు గొంతుకుతో అన్నాడు.
అయ్యో రామా, మీ ఆవిడ చూడాలనుకుంటోందా? ఇంకా ఏమిటో అనుకున్నాను. ఆవిడ్నే తీసుకురాలేకపోయావా? చూసి వెళ్ళిపోను. అది కాదండి, సునీత తనకు ఒంట్లో బాగుండలేదని ఈ మధ్య ఉత్తరం రాసింది, అందుకని. సునీతకు ఒంట్లో బాగుండకపోవడం ఏమిటి? నిక్షేపంలా మసులుతుంటేను. ఏమేవ్ సునీత, ఒకసారి ఇలా రా. అత్తగారి కేకతో సునీత వంటగదిలోంచి చెమటలు కక్కుకుంటూ వచ్చింది. ఏమే, నువ్వు మీ అన్నయ్య వదినలకి ఒంట్లో బాగోలేదని ఉత్తరం రాసావా? లే లేదత్తయ్య, ఆ మధ్య రాశానేమో గుర్తులేదు. చీచీ, ఈ సునీత ఏమిటి, ఒట్టి మట్టి బుర్ర కాకపోతేను. నోరు విప్పి సమాధానమే చెప్పలేకపోతోంది. ఎంత భయమైతే మాత్రం అలా బొమ్మలా నిలబడిపోవడమే. వేరే దిక్కు లేదని తన్నొచ్చి రక్షించమని ఉత్తరం రాసింది. ఛీ, తన తెలివి కూడా తెల్లారినట్టే ఏడ్చింది. అసలు మొట్టమొదటే తన తల్లికో తండ్రికో మరెవరికో ఒకరికి ప్రాణం మీదకొచ్చిందని అబద్ధం చెప్పవలసింది. అప్పుడు నోరెత్తకుండా చచ్చినట్టు చెల్లెల్ని తనతో పంపించి ఉండేది. కంగారు పడి మనసులో ఉక్కిరి బిక్కిరవుతూ ఒకటి చెప్పబోయి మరొకటి చెప్పేశాడు. చూడు భాస్కరం, అమ్మాయిని పంపించడం ఎటువంటి పరిస్థితిలోనూ ఇప్పుడు కుదరదు. కావాలంటే మీ బావను అడుగు, బ్యాంకులో ఉన్నాడు. భోజనం చేయాలనుకుంటే కాస్త చేసి వెళ్ళు, అత్తగారు ఖచ్చితంగా చెప్పేసింది. అంతేనంటారా? భాస్కరం నీళ్లు గారిపోతూ అన్నాడు. అంతే మరి. అన్నయ్య, అన్నం వడ్డించేస్తాను రా, సునీత లోపలికి వెడుతూ పిలిచింది. ఛీ, ఈ సునీతకు అసలు బుద్ధి లేదు. ఎంతకు తన ఆవేదన అర్థం చేసుకోదే. ఎంతో ప్రయాసపడి వచ్చినందుకు ఒక్క క్షణం వీలు చేసుకుని అసలేం జరుగుతుంది చెప్పొచ్చుగా. వద్దమ్మా, అలా బావగారి దగ్గరికెళ్ళి మళ్ళీ వస్తాను. భాస్కరం గుమ్మం బయటకొచ్చి చెప్పులేసుకుని వీధిలో పడ్డాడు. కడుపులో పేగులు రొద చేస్తున్నాయి. వీధి చివర టీ స్టాల్ దగ్గర ఆగి ఒక బన్ రొట్టె తిని టీ తాగాడు. నెమ్మదిగా నడిచి బ్యాంకు చేరుకున్నాడు. బావ కరుణాకరం కౌంటర్లో చాలా బిజీగా పనిచేసుకుంటున్నాడు. భాస్కరాన్ని చూసి హలో బావగారు అంటూ పలకరించి ఎదురుగా సోఫాలో కూర్చోమని సైగ చేసి తన పనిలో మునిగిపోయాడు. పది నిమిషాల అనంతరం బయటకొచ్చి చేయి పట్టుకుని క్యాంటీనుకు తీసుకువెళ్ళి కుశల ప్రశ్నలు వేశాడు.
కారణం అంటూ ఏమీ లేదు. ఒకసారి చెల్లాయిని మా ఇంటికి తీసుకెళ్దామని. భాస్కరం అసలు విషయం బయట పెట్టాడు. అమ్మ బాబోయ్, ఇంకేమన్నా ఉందా? మీ చెల్లెలు ఒక్క పూట ఇక్కడ లేకపోయినా నేను పస్తు పడుకోవాల్సిందే. మా అమ్మగారికి నడుం నొప్పి, కూర్చుంటే లేవలేదు. పొద్దుట లేచింది మొదలు కుయ్యో మొయ్యో అంటూ మొలగడమే ఆవిడ పని. ఈ పరిస్థితుల్లో మీ చెల్లెల్ని పంపించడం సారీ, వెరీ సారీ. కరుణాకరం తన తల్లి కంటే మరింత ఖచ్చితంగా చెప్పేశాడు. అది కాదు బావగారు, నేను చెప్పేది. మీరింకేమీ చెప్పొద్దు. అవతల నాకు బోలెడు పనుంది. ఈరోజు ఉండండి, సాయంకాలం మాట్లాడుకుందాం. కరుణాకరం హడావిడిగా వెనక్కి తిరిగాడు. ఈరోజు ఉండటానికి నాకు సెలవు లేదండి, నేను వెళ్ళాలి. మీరు చెల్లాయిని. భాస్కరం మతిలేని మనిషిలా నాలుగడుగులు ముందుకు వేశాడు. నన్నేమీ బలవంతం చేయవద్దు. కావాలంటే పండక్కి పది రోజులు ముందు తీసుకెళ్దురు గాని మీ చెల్లాయిని. కరుణాకరం చరచరా అడుగులు వేస్తూ బ్యాంకు లోపలికి వెళ్ళిపోయాడు. ఓహో, లాభం లేదు. ఈ తల్లి కొడుకులిద్దరూ ఏదో కుట్ర చేస్తున్నట్టే ఉంది. చెల్లాయిని పంపించడానికి వీళ్ళెంత గొప్పగా నటిస్తున్నారంటే ఏదో గూడు పుటాని జరుగుతుందన్నమాట. వీళ్ళిద్దరూ మెత్తగా కుత్తుకలు కత్తిరించే రకం. అంత త్వరగా బయటపడరు. మనము బయటపడకూడదు. ముందు సునీతని ఈ ఇంటి నుంచి తప్పించడానికి మరో మార్గం ఆలోచించాలి. భాస్కరం నిరాశగా వెనక్కి తిరిగి మళ్ళీ సునీత వాళ్ల వీధిలోకి వచ్చాడు. సునీత వాళ్లే ఇంటి పక్క పెంకుటింటి అరుగు మీద రిటైర్ అయిన స్కూలు మాస్టారేమో పది మంది పిల్లల్ని ముందేసుకుని కునుకుపాట్లు పడుతున్నాడు. పరిచయమున్న వ్యక్తిలా భాస్కరం ఆ ఇంటి అరుగు మీదకు వెళ్ళి తనను తాను పరిచయం చేసుకున్నాడు. దగ్గరగా జరిగి తాను అడగబోయే విషయం మనసులోనే పెట్టుకోమని ముందుగా వేడుకున్నాడు. సునీత వాళ్ళింట్లోంచి ఈ మధ్య ఏమైనా గొడవలు కేకల్లాంటివి మీ చెవిన పడ్డాయా అంటూ గొంతు తగ్గించి అడిగాడు. పెద్దగా ఏమీ లేవనుకోండి, కానీ అప్పుడప్పుడు ఆ పెద్దావిడ గొంతు మాత్రం పెద్దగా వినపడుతూ ఉంటుంది. ఆ కుర్రాడు కూడా మంచివాళ్లాగే కనిపిస్తూ ఉంటాడు నాయనా. కానీ ఇంతకుముందు మీ చెల్లాయిని స్కూటర్ మీద ఎక్కించుకుని ఎక్కువసార్లు బయటకు తీసుకెళ్లేవాడు. ఈ మధ్య అంతగా కనిపించడం లేదు అంతే. భాస్కరం ఆయన దగ్గర సెలవు తీసుకుని అరుగు మీద నుంచి వీధిలోకొచ్చి సునీత ఇంటి ముందు ఆగాడు. ఇంట్లోంచి ఏవో మాటలు బయటకు వినపడుతున్నాయి. భాస్కరం చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేసుకుంటూ గేటు తీసుకుని లోపలికి వెళ్ళాడు.
మొదనష్టపుదానా, నువ్వెక్కడ దాపరించావే? ఒక పని చేతకాదు, నోరెత్తి మాట్లాడలేవు. ఎందుకు నువ్వు? లాభం లేదు, మరొక దాన్ని చూసుకోవడమే. సందేహం లేదు, అది సునీత అత్తగారి గొంతే. నేను బయటికెళ్ళానని ఆవిడ కోడల్ని సాధించడం మొదలుపెట్టిందన్నమాట. భాస్కరం ఆవేశంగా కాలింగ్ బజర్ నొక్కాడు. కొంతసేపటికి అత్తగారు వచ్చి తలుపులు తీసింది. రా బాబు, నా ప్రాణం విసిగించేస్తోందనుకో. ఈ వెధవ పనిపిల్ల, నోరులేని మూగపిల్లని జాలిపడి పనిలో పెట్టుకుంటే ఒక్కరోజు కూడా టైంకు వచ్చి రావదనుకో. భాస్కరం లోపలికి తొంగి చూశాడు. కుళాయి దగ్గర పనిపిల్ల బుర్ర వంచుకొని పనిచేస్తోంది. కొంత మనసు తేలికైంది ఆ పనిపిల్ల స్థానంలో తన చెల్లెలు లేనందుకు. అత్తయ్య గారు, నేను వెళ్ళొస్తాను. బావగారు కూడా చెల్లాయినిప్పుడు పంపించటం కుదరదన్నారు. నాకా సెలవు లేదు, వెంటనే వెళ్ళిపోవాలి. ఒక్కసారి సునీతని పిలుస్తారా? భాస్కరం వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ అన్నాడు. అయ్యో బాబు, సునీత ఇంట్లోకి రాకూడదు, బాత్రూంలో స్నానం చేస్తోంది. కాసేపు ఉంటావా? వద్దులేండి, నేను వెళ్తాను. మళ్ళీ నాలుగైదు రోజుల్లో ఎవరో ఒకరు చూడటానికి వస్తారని చెల్లాయితో చెప్పండి. అలాగే బాబు, భోజనం చేయమంటే చేయలేదు మరి. ఆమె సణుక్కుంటూ తలుపులు దగ్గరగా వేసుకుంది. భాస్కరం బయటకొచ్చేశాడు. అతని బుర్ర అంతా గందరగోళంగా ఉంది. ఏమీ తోచడం లేదు. సునీతతో మాట్లాడడం కుదరలేదు. తనకు తానుగా అవకాశం కల్పించుకుని సునీత మాట్లాడలేదు. దాని ముఖంలో ఆ భావాలేవీ కనిపించలేదు మరి. సునీత బాత్రూంలో ఉందన్నమాట ఎంతవరకు నిజం? ఊహు, నాలుగైదు రోజుల్లో సెలవు పెట్టి మళ్ళీ రావాలి. అమ్మా నాన్నలకి విషయం సూచాయిగా చెప్పాలి. వాళ్లకు తగిన శాస్తి చెయ్యాలి. భాస్కరం ఆ వీధిలో నడుస్తున్నాడు. ఎదురుగా సైకిల్ మీద వస్తున్న కానిస్టేబుల్ ముఖం ఎక్కడో చూసినట్లయింది. అంతలో అతనే భాస్కరానికి విష్ చేసి సైకిల్ దిగాడు. ఆ కానిస్టేబుల్ తను హైస్కూల్లో చదివినప్పటి క్లాస్మేటు. అప్పట్లో ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉండేది. భాస్కరం అతనితో కొంతసేపు పిచ్చాపాటి మాట్లాడి ఎందుకైనా మంచిదని వచ్చిన విషయం చెవిలో వేశాడు. అలాగేరా భాస్కరం, నువ్వేం భయపడకు. ఈ వారం నైట్ డ్యూటీ నాదే. ఈ ఏరియా అంతా నేనే బీట్ తిరుగుతాను. జాగ్రత్తగా కనిపెట్టి నీ చెల్లెల్ని వాళ్ళు ఏమాత్రం బాధపడుతున్నట్టుగా తెలిసినా నీకు వెంటనే కబురు చేస్తాను, సరేనా? నువ్వేం బాధపడకు.
కానిస్టేబుల్ మిత్రుడు భరోసా ఇచ్చి ముందుకు వెళ్ళిపోయాడు. భాస్కరానికిప్పుడెంతో తృప్తిగా ఉంది. గుండె నిండా గాలి పీల్చుకున్నట్లయింది. వెంటనే రిక్షా ఎక్కి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. రైలు గంట లేటు. ఆ గంటసేపు ప్లాట్ఫారం మీద అటూ ఇటూ తిరిగి కాలక్షేపం చేశాడు. ట్రైను రాగానే ఎక్కి నిలబడ్డాడు. ఎక్కడా చోటు లేదు. ప్రయాణమంతా చెల్లెలు సునీత ఆలోచనలతోనే గడిచిపోయింది. ఇంటికి చేరేటప్పటికి రాత్రి పది గంటలు. భార్య వంటగదిలో ఇంకా ఏవో సర్దుకుంటోంది. పిల్లలంతా పడుకున్నారు. మరదలు రత్న మాత్రం చాప మీద పడుకుని ఏదో పత్రిక తిరగేస్తోంది. బావగారు, ఏమిటలా అలసిపోయారు? ముఖం పీక్కుపోయింది. మనిషి నీరసపడిపోయారు. పొద్దుటే అంత హడావుడిగా ఎక్కడికెళ్లారసలు? మరదలు రత్న చాప మీద నుంచి లేచి ఆత్రంగా అడుగుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పకుండానే భాస్కరం లోపలికి వెళ్ళిపోయాడు. కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని భార్య కంచంలో పెట్టిన అన్నం కొంచెం కతికి మంచం మీద వాలిపోయాడు. కొంతసేపటికి భార్య సావిత్రి, ఏమండి నిద్రపోయారా అంటూ మంచం దగ్గరగా వచ్చింది. భాస్కరం చికాగ్గా అటు నుంచి ఇటు తిరిగాడు. రత్న రేపు ఉదయమే వెళ్ళిపోతానంటోందండి. రెండు రోజులుండమను భాస్కరం అన్యమనస్కంగానే అన్నాడు. ఏదో నాలుగు రోజులు కాలేజీ సెలవులు కలిసొచ్చాయని సరదాగా వచ్చింది. మీరు సరిగ్గా మాట్లాడడం లేదని ఒకటే చిన్నబుచ్చుకుంటోంది. సెలవులైపోయాయట, వెళతానంటోంది. సరే వెళ్ళమను భాస్కరం నిద్రపోవడానికి ఉపక్రమిస్తూ భార్య చేయి పట్టుకుని పక్కలో కూర్చోబెట్టుకున్నాడు. ఉదయం భాస్కరం నిద్రలేచేటప్పటికి బాగా పొద్దెక్కింది. ఇంటి ముందు రిక్షా ఆగి ఉంది. మరదలు రత్న తన సూట్ కేసు రిక్షాలో పెడుతూ కనిపించింది. భార్య సావిత్రి దగ్గరుండి చెల్లెల్ని సాగనంపుతోంది. భాస్కరం బెడ్రూంలోంచి గబగబా బయటకొచ్చాడు. చొక్కా జేబులోంచి యాభై రూపాయలు తీసి రిక్షా దగ్గరకొచ్చి మరదల చేతిలో పెట్టాడు. మరదలు పిల్ల, చిక్కిపోతున్నావు, మరీ అంతగా చదివేయకు అంటూ హాస్యమాడి లోపలికి వెళ్ళిపోయాడు. మరదలు రత్న ముసిముసిగా నవ్వింది. రిక్షా ముందుకు కదిలింది. మూడు రోజుల అనంతరం మళ్ళీ భాస్కరం తన చెల్లెలి ఇంటికి వెళ్లే సన్నాహంలో ఉండగా పోస్ట్మన్ ఒక లెటర్ చేతికిచ్చి వేగంగా వెళ్ళిపోయాడు.
ప్రియమైన బావగారికి నమస్కరించి రాయినది. ఒక విధంగా మీ మనసు కష్టపెట్టానేమో అనిపిస్తోంది. అయినా నేను చేసిన చిన్న ప్రయత్నం మీలో మంచి మార్పు తీసుకొచ్చినందుకు సంతోషంగానూ ఉంది. మీ చెల్లెలు సునీత ఆపదలో ఉందని, ఆమె అత్తగారు భర్త కలిసి నానా హింసలు పెడుతున్నారని ఉత్తరం రాసింది నేనే. ఎందుకో మీరు ఆలోచిస్తే కొంత అర్థం కాకపోదు. వారం రోజుల క్రితం నేను మీ ఇంటికి వచ్చినప్పుడు అక్క తన జీవితం ఎలా గడుస్తుందో ఏడుస్తూ చెప్పింది. ఎప్పుడో మీ పెళ్లిలో మా నాన్న కట్నం తాలూకు సొమ్ము మూడు వేలు ఇబ్బందుల వల్ల ఇవ్వలేకపోయాడని మాకందరికీ తెలుసు. తరువాత ఆయన లారీ యాక్సిడెంట్లో అమ్మని, నన్ను, తమ్ముణ్ణి దిక్కులేని వాళ్లను చేయడం, అన్నయ్యలు ఎవరికి వాళ్ళు వాళ్ళ పెళ్లాలతో ఎగిరిపోవడం మీకు తెలియంది కాదు. ఇటువంటి పరిస్థితుల్లో అక్క మీకు ఆ సొమ్ము ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తుంది? ఆ కట్నం సొమ్ము తీసుకురమ్మని ఆమెను మీరు రాత్రింబవళ్ళు మానసికంగా శారీరకంగా హింసించడంలో అర్థం ఏమిటి? నాలుగైదు సార్లు అక్కను మీరు పుట్టింటికి పంపిన మా ఇబ్బందుల్ని చూసి అక్క నోరు విప్పలేదు. మామూలుగా తిరిగి వెళ్ళిపోయింది. ఆ రోజు బాత్రూంలో అక్క వీపు మీద మీరు కొట్టగా కరడు కట్టిన తట్లు చూసి నాలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఎంతో సంస్కారవంతుడిలా కనిపించే మీ రూపం నాలో ఎనలేని అసహ్యాన్ని నింపింది. అందుకే ఒక పథకం ద్వారా మీ చెల్లెలు రాసినట్టు ఉత్తరం రాసి అదే ఊళ్ళోని నా స్నేహితురాలి ద్వారా పోస్టు చేయించాను. మీ చెల్లెలు కష్టాల్లో ఉందని తెలియగానే మీరు ఎంత కంగారు పడిపోయారు. ఇంట్లో మాకెవ్వరికీ తెలియకుండా ఆదరా బాదరాగా సెలవు పెట్టి ఆ ఊరు వెళ్ళిపోయారు. వెళుతూ మీరెంత మదనపడ్డారో, వెళ్ళిన తర్వాత విషయం అంతుపట్టక మరెంతగా నలిగిపోయారో నేను ఊహించుకోగలను. ఆ రోజు రాత్రి నీరసంగా మీరు ఇంటికి వచ్చినప్పుడే అంతా గ్రహించాను. ఏం, మీ చెల్లెలు లాంటిది కాదా నా అక్క? మీ చెల్లెలకు ఒక న్యాయము, నా అక్క మీ భార్య అయినందుకు ఒక న్యాయమునా? తప్పు కదూ? ఆమె ఎవరితో చెప్పుకోగలదు? కన్నవాళ్లని వదిలి కట్టుకున్నవాడే సర్వం అనుకుని మీతో బతుకుతున్న ఆడది ఆ కట్టుకున్నవాడే నరకయాతన పెడుతున్నప్పుడు ఆమె ఎవరితో చెప్పుకోగలదు? కన్నవాళ్లు ఎక్కడో దూరంగా ఉండి ఆమె క్షేమాన్ని ఆనందాన్ని కోరుకోవటం తప్ప ఆమెనెలా ఆదుకోగలరు? మీకు సేవలు చేసి పిల్లల్ని కని వాళ్లను సాకుతూ మీకు తోడుగా నిలబడాలనుకునే ఆడదాన్ని డబ్బు కోసం ఇంకా పీడించాలనుకోవడం మీ మగవాళ్ల మగతనానికే దౌర్భాగ్యం కదూ?
నాకిప్పుడెంతో ఆనందంగా ఉంది. ఆ రోజు రాత్రి అక్కతో మీరు ఎంతో ప్రేమగా మాట్లాడారట. ఇక ముందెన్నడూ నిన్ను బాధ పెట్టను, కట్నం తాలూకు సొమ్ము నాకేం అక్కర్లేదు అంటూ చేతిలో చేయి వేసి వాగ్దానం చేశారట. అక్క నాతో చెప్పి ఎంత ఆనందించిందో మీకెలా వర్ణించను. ఉంటాను బావగారు. అబద్ధపు ఉత్తరం రాసి అనవసరంగా మిమ్మల్ని ఆవేదనకు గురిచేసిన ఈ మరదలి చిన్ని సాహసాన్ని మన్నిస్తారు కదూ. మీరు మనిషిగా, మానవతామూర్తిగా మరో అవతారం ఎత్తినందుకు మరోసారి ధన్యవాదాలర్పిస్తూ మీ మరదలు రత్నమాణిక్యం. ఉత్తరం చదవటం పూర్తి చేసిన భాస్కరంలో ఆశ్చర్యం, ఆనందం, అంతకు మించిన మధురమైన అనుభూతి. ఎంత పనిచేశావు మరదల పిల్ల! ప్రయాణం రద్దు చేసుకుని సావిత్రి అంటూ వంటగదిలోకి నడుస్తూ, మరదల పిల్ల, నువ్వు నిజంగా మాణిక్యమే, మాణిక్యమే అనుకోకుండా ఉండలేకపోయాడు భాస్కరం. కథ సమాప్తమండి. కవితమ్మ వినిపించిన ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఉంటానండి. నమస్కారం.